అనూహ్యమైనటువంటి వ్యూహాలతో ప్రత్యర్థులను గందరగోళానికి గురిచేసి రాజకీయంగా పైచేయి సాధించడంలో దిట్ట ముఖ్యమంత్రి revanth reddy. లేకపోతే 50 ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటూ రాజకీయాల్లో ఉన్నటువంటి అగ్రనాయకుల్ని కాదంటూ, అదే సమయంలో కేసీఆర్ వంటి రాజకీయ చతురుడిని పోరాడి అతనిపైన పైచేయి సాధించి కాంగ్రెస్ పార్టీని విజయ తీరాలకు చేర్చి, అదే సమయంలో పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి ముఖ్యమంత్రి స్థానాన్ని చేజిక్కించుకోవడం, కేవలం పార్టీలో చేరినటువంటి 3-4 ఏళ్ల వ్యవధి కాలంలోనే పీసీసీ అధ్యక్ష పీఠం, తర్వాత ముఖ్యమంత్రి పీఠం ఇవన్నీ చేజిక్కించుకోవడం అనేది revanth reddy యొక్క రాజకీయ చాకచక్యానికి, చాణక్యానికి నిదర్శనగానే ఒప్పుకుని తీరాలి. తాజాగా ఆయన చేస్తున్నటువంటి ప్రకటనలు చూస్తే కనుక మళ్ళీ మరో కొత్త వ్యూహానికి తెరతీశారా అనేటటువంటి అనుమానాలు తలెత్తడం సహజం. ఎందుకంటే ఎన్నికలకు ముందే, లోక్సభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీకి ఆయన ఒక పెద్ద వరం ఇచ్చినట్టుగానే చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచే, అంటే తెలంగాణ నుంచే ఒక కీలకమైనటువంటి భారతీయ జనతా పార్టీని దెబ్బతీసేటటువంటి ఒక వ్యూహాత్మకమైనటువంటి ప్రచారానికి ఆయన తెరతీశారు. ఎందుకంటే 400 సీట్లు పైచిలుకు భారతీయ జనతా పార్టీ ఆశిస్తుంది. అంటే 400 సీట్లు వస్తే కనుక రాజ్యాంగపరమైనటువంటి రిజర్వేషన్ల విషయంలో మార్పులు చేస్తూ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకు ఉండేటటువంటి రిజర్వేషన్లు రద్దు చేస్తుంది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల పట్ల తీవ్రమైనటువంటి వ్యతిరేక భావజాలం కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్ల రద్దు కోసమే ఇప్పుడు 400 సీట్లు సాధించబోతుంది అంటూ తెలంగాణ నుంచి ఒక నినాదాన్ని, ప్రచారాన్ని ప్రారంభించారు. అది భారతీయ జనతా పార్టీ విజయ అవకాశాలపైన ఉత్తరప్రదేశ్ వంటి చోట్ల చాలా ప్రభావం చూపింది అనేది అంచనాలు వెలువడ్డాయి. అంటే కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ తెలంగాణలో ఆయన పైచేయి సాధించకుండా బీజేపీతో సమానంగానే సీట్లు తెచ్చిపెట్టినప్పటికీ ఇతర రాష్ట్రాల్లోని ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, సమాజ్వాదీ పార్టీ అందిపుచ్చుకుని బీజేపీకి వ్యతిరేకంగా ఎన్నికల ప్రచార నినాదంగా రిజర్వేషన్ అంశాన్ని చేయడానికి revanth reddy చూపించినటువంటి మార్గం చాలా ఉపయోగపడింది. అందువల్ల వ్యూహాత్మకంగా అవసరానికి అనుగుణంగా, అంటే దాంట్లో ఉండేటటువంటి నిజానిజాలు ఎలా ఉన్నప్పటికీ ప్రచారాస్త్రాలను సిద్ధం చేయడంలో revanth reddy చాలా పై చేయంగానే ఉంటాడు, పై ఎత్తునే ఉంటాడు. అందువల్ల తాజాగా మళ్ళీ ఒక కొత్త విషయాన్ని లేవనెత్తారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఒకవైపు రైతు రుణమాఫీ పైన పూర్తి స్థాయి సంతృప్తి లేదనేటటువంటి వాదన వస్తుంది, ఇంకోవైపు పార్టీ పరంగా అంతర్గతంగా సైతం అనేకమైనటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలో వచ్చేటటువంటి అక్టోబర్లో పంచాయతీ ఎన్నికలకి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సిద్ధమవుతుంది. లేకపోతే కనుక దాదాపు 1000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి నిధులు పెండింగ్లో ఉంటాయి, న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదురవుతాయి. అందువల్ల పంచాయతీ స్థానిక ఎన్నికలకి వెళ్ళక తప్పనటువంటి పరిస్థితి. ఇప్పుడు పైచేయి సాధిస్తే మాత్రమే రాజకీయంగా భవిష్యత్తులో తన స్థానాన్ని, ముఖ్యమంత్రి స్థానాన్ని స్థిరపరచుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీని ఒకవైపు, బీఆర్ఎస్ ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ని మరోవైపు ఒకే దెబ్బకి రెండు పెట్లు అన్నట్లుగా దెబ్బతీయాలనేటటువంటి వ్యూహంతో revanth reddy ప్రత్యేకమైనటువంటి రాజకీయ ఎత్తుగడలకు పాల్పడుతున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుంది, కేసీఆర్కి గవర్నర్ పదవి ఇస్తారు, కేటీఆర్ని కేంద్ర మంత్రిగా తీసుకుంటారు, హరీష్ రావుకి ఇక్కడ ఉండేటటువంటి బీజేపీ శాసనసభ పక్షం నాయకుడైనటువంటి బాధ్యత ఇస్తారు అంటూ ఒక కొత్త విషయాన్ని ఆయన సాధికారికంగా చెప్పినట్లుగా వెల్లడించడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చకు తావిస్తుంది. ఇందులో నిజానిజాలు ఎంత ఉన్నాయనే దాన్ని పక్కన పెడితే revanth reddy వ్యూహం ఏంటి, ఈ వాదనని ప్రజల్లోని రాజకీయ పార్టీల్లోని చర్చకు పెట్టడం వల్ల రేవంత్ రెడ్డికి లభించేటటువంటి రాజకీయ ప్రయోజనం ఏంటి అనే చర్చ మొదలైంది. ముఖ్యంగా చూస్తే కనుక ఇది అంటే బీఆర్ఎస్ అనేది లేదు, చాప చుట్టేశారు అనేటటువంటి ప్రచారం వల్ల బీఆర్ఎస్ని డిమారలైజ్ చేయడం, ముఖ్యంగా రానున్నటువంటి స్థానిక ఎన్నికలకు ముందుగానే అస్త్రాలు లేకుండా బలహీనపరచడం అనేటటువంటిది నైతికంగానే ప్రజా శ్రేణుల్లోని బలహీనపరచడం అనేది ఒక వ్యూహం అయితే, బీజేపీ ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో సాధించినటువంటి విజయాలతోటి కొంత బలంగా ప్రజల్లోకి వెళ్ళేటటువంటి వాతావరణం ఏర్పడింది. దీన్ని బీజేపీ నాయకత్వంలో అంటే ఇక్కడ బండి సంజయ్ కావచ్చు, అరవింద్ కుమార్ కావచ్చు, అలాగే కిషన్ రెడ్డి కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, ఇలాంటి పెద్ద నాయకులు అందరూ ఇక స్థానిక ఎన్నికల్లో పైచేయి సాధించాలి అనేటటువంటి వ్యూహంతో మొత్తం కార్యభారాన్ని అంతా తమ భుజస్కంధాలపై వేసుకునేందుకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో మీరు ఎవరూ అక్కర్లేదు, అటు బీఆర్ఎస్ నుంచి అగ్రనాయకులు వచ్చి బీజేపీని ఓవరాల్గా రాష్ట్రంలో హైజాక్ చేసేస్తారు, బీజేపీ రాష్ట్ర నాయకత్వం మొత్తాన్ని వాళ్లే తీసుకుంటారు అనేటటువంటి ఒక భావాన్ని రాజకీయంగా స్పెక్యులేషన్ని పంపడం వల్ల ఈ అగ్రనాయకులను సైతం డిమారలైజ్ చేయడము, భారతీయ జనతా పార్టీలోనే గందరగోళాన్ని, స్థానికంగా రాష్ట్ర నాయకత్వంలో గందరగోళాన్ని రేకెత్తించడం లక్ష్యంగా revanth reddy ఈ వివరాలు చెబుతున్నారా? ఇది కూడా అనుమానాస్పదమే. ఎందుకంటే అటు బీజేపీలో ఉండేటటువంటి నాయకులు బీఆర్ఎస్ తోటి పొత్తుంటుందనే విషయాన్ని కానీ, బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుందనే విషయాన్ని కానీ అంగీకరించడం లేదు. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి పోరాటం నిన్న మొన్నటి వరకు బీఆర్ఎస్ వ్యతిరేకంగానే బీజేపీ నాయకులు పోరాటం చేశారు. లోక్సభ శాసనసభ ఎన్నికల్లో ప్రతిపక్ష స్థానాన్ని సాధించలేకపోయినప్పటికీ లోక్సభ ఎన్నికలకు చూస్తే కాంగ్రెస్తో సమానమైనటువంటి స్థానానికి స్థాయికి చేరుకున్నారు. ఈ పరిస్థితుల్లో బీజేపీలో ఉండేటటువంటి రాష్ట్ర నాయకత్వాన్ని అంతా అటు కేంద్రంలో చూస్తే హరీష్ కేంద్ర మంత్రిగా కేటీఆర్, హరీష్ రావుకి బీజేపీ శాసనసభ పక్ష పగ్గాలు, గవర్నర్గా కేసీఆర్. అంటే రాష్ట్రంలో ఉండేటటువంటి అంటే ఆ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ నాయకులు ఎవరికి లభించినంతటి కీలకమైనటువంటి పదవులు బీఆర్ఎస్కి వచ్చేస్తాయంటే బీజేపీ నాయకత్వం, స్థానికంగా ఉండే నాయకత్వం డిమారలైజ్ అవుతుంది. ఈ రెండు రకాలైనటువంటి వ్యూహాలతో revanth reddy అంతు చిక్కని విధంగా ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారా? ఆయనకంటే భారతీయ జనతా పార్టీ నాయకులకు కానీ, అదే విషయంలో బీఆర్ఎస్లో ఉండేటటువంటి అగ్రనాయకులకు కానీ అంతు చిక్కనటువంటి సమాచారాన్ని కేసీఆర్కి సంబంధించినటువంటి, కేసీఆర్ పార్టీకి సంబంధించినటువంటి సమాచారాన్ని ప్రత్యర్థిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి రేవంత్ రెడ్డికి అంతటి కీలకమైనటువంటి సమాచారం ఏ రకంగా లభిస్తుంది? లేదా వ్యూహాత్మకంగానే revanth reddy ఇటువంటి ప్రకటనలు చేస్తున్నారు? ఇది భవిష్యత్ కాలంలోనే మనం ఎదురు చూడాల్సినటువంటి పరిణామం.